లేని ఇతరుల వలె మనం ఉండకూడదని వాక్యం చెప్తుంది. నిరీక్షణ ఎవరికి ఉండదు అంటే యేసుక్రీస్తుని నమ్మిన ప్రతి ఒక్కరికి నిరీక్షణ ఉంది. ఎందుకంటే దేవుడు లోకంలో రెండు మార్గాలను సిద్ధపరిచాడు. ఎవరైతే యేసుక్రీస్తుని అంగీకరిస్తారో వారు పరలోకానికి చేర్చబడతారని, ఎవరైతే యేసుక్రీస్తుని అంగీకరించరో వారి కొరకు నరకం అనేది సిద్ధపరచబడి ఉందని లేఖనాలు సెలవిస్తున్నాయి. అయితే వాక్యం అంటది ప్రకటన గ్రంథములో, ప్రభునందు మృతి పొందు మృతులు ధన్యులు అంటారు.
ధన్యులు.
అయితే ఈ ధన్యత మన సహోదరుడికి దేవుడు కల్పించాడు. కీర్తనల గ్రంథములు అంటాడు, యెహోవా భక్తుల మరణము ఆయన దృష్టికి విలువగలది. ఈ లోకములో ఎంతో మంది ఎంతో ఆస్తిపాస్తులు సంపాదించుకుంటున్నారు, అనేక భూములు ఉన్నాయి, ధనాలు ఉన్నాయి, కానీ యేసుక్రీస్తును మాత్రము అంగీకరించటల. వాక్యం అంటది, యేసుక్రీస్తు అందరికీ ప్రభువు, నువ్వు నమ్మినా నమ్మకపోయినా. కనుక ఆ ధన్యత నీ కుమారుడికి దేవుడు కల్పించాడు. వాక్యం అంటది, చనిపోయిన వాని గురించి ఏడవవద్దు, వాని గురించి బహురోదనము చేయాలి. ఎందుకంటే చనిపోయిన వారు దేవుని రాజ్యానికి స్థానాన్ని కల్పించుకున్నారు. వాక్యం అంటది, మన్నైనది వెనుకటి వలనే భూమికి చేర్చబడుతుంది. మనిషి యొక్క ఆత్మ దేవుడు పెట్టిన దీపం అండి అది. వాక్యం అంటది, ప్రభు లేఖనాలు మనకు చలవిస్తున్నాయి. ఒకని ఆత్మ తీసుకోవటానికి కానీ, ఒక వ్యక్తి ఈ భూమి మీద బ్రతకటానికి కానీ దేవుడు యొక్క చిత్తము లేకుండా ఏది జరగదు. ప్రతి దానికి సమయము కలదు అంట. ఈరోజు సహోదరుడు ఈ భూమిని విడిచి వెళ్ళటం అది దేవుని యొక్క చిత్తము. నేను ఈ కుటుంబానికి ఒకటే చెప్తూ ఉన్నా, తండ్రి మరణించాడని బాధపడటం కాదు, కానీ వాక్యం అంటది, ఒకని తల్లిని వానిని ఆదరించినట్లుగా నేను మిమ్ములను ఆదరిస్తున్నానని. అదే మాటలు మన సారికి, కుటుంబానికి దేవుడు అనుగ్రహించును గాక. ఈ సమయం ఇచ్చిన సేవకులకు నా యొక్క ప్రత్యేక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నా.
మాట్లాడు.